నేను వచ్చాను మేడం.
మొత్తం అన్ని ఫోటోలు వీడియోలు అన్ని చూపించిరా మరి చెల్లెకి?
చూపించాను.
మిస్ అయిపోయింది కదా చెల్లె చాలా.
తను చాలా ఫీల్ అయింది, నన్ను ఎందుకు తీసుకెళ్ళలేదనేసి.
నేను వస్తాను అప్పుడు చెప్పాను బ్రదర్. ఈయన ఇటు వెళ్ళినప్పుడు బాబు హాలిడేస్కి ఇంటికి వస్తున్నాడు.
బాబును కూడా పట్టుకురావాల్సింది.
అప్పటికి 2 డేస్, అందుకే నేను ఉండిపోయాను. ఈసారి బెంగళూరు ఎక్కడో కూడా చేశారు, అట్లా కూడా ప్లాన్ చేసిన ముగ్గురం రావాలని.
అవును.
అప్పుడు బాబును పంపించలేదు.
ఓకే.
ఈసారి ఏదైనా ఉన్నప్పుడు బాబుతో వస్తాను ముగ్గురు.
సో అయితే మీరు నాస్తికురాలుగా మారిలా మరి ఇంకొంచెం?
ప్రజెంట్ అయితే మారారు. ప్రజెంట్ మారింది, మార్చేశాను.
అంతకుముందు ప్రైజలాడా?
అంతకుముందు ప్రైజ్ లాడ్ కాదు, సమ్మక్క సారక్క. నా మ్యారేజ్ అయ్యాక ప్రైజ్ the లాడ్కి వచ్చింది. నేను మిమ్మల్ని చూశాక అది కూడా వదిలేసింది.
కోట శంకర్ గాంధీ మరియు రజని వీళ్ళ కుటుంబాన్ని ఈరోజు నేను, మా జీవిత భాగస్వామి సుజాత, అలాగే మా ప్రకాశం జిల్లా మార్కాపురం ఇన్ఛార్జి షేక్ షావలి అన్న వాళ్ళతో పాటుగా రావడం జరిగింది మిత్రులారా. మరి తను బీఎస్సీ నర్సింగ్ చేసి ఒక ప్రైవేట్ హాస్పిటల్లో స్టాఫ్ నర్స్గా విధులు నిర్వర్తిస్తుంది. అలాగే గాంధీ గారేమో ఎమర్జెన్సీ మెడికల్ ప్రాక్టీషనర్గా ఉండి ఇక్కడ ఒక ప్రైమరీ హెల్త్ అసిస్టెంట్గా, ఆర్ఎంపీగా ప్రాక్టీస్ చేస్తున్నారు. వీళ్ళిద్దరూ మూఢనమ్మకాల నిర్మూలన ఉద్యమంలో భాగస్వాములైనందుకు వారికి స్వాగతం. జ్ఞాన గృహ సందర్శనలో భాగంగా మార్చి 12 బుధవారం ఈరోజు వీళ్ళింటికి రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. గాంధీ గారు మన మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జిల్లా ఉపాధ్యక్ష బాధ్యతల్ని తీసుకున్నారు. సోదరి కూడా మన ప్రత్యామ్నాయ సాంస్కృతిక రాజకీయ ఉద్యమంలో ఉన్నారు. తను మన వైజాగ్ మహాసభలకు కూడా వచ్చారు. యాక్టివ్ మెంబరు. రకరకాల ప్రజా సంఘాల్లో ఆయా పాత్రలు పోషించి మన ఉద్యమానికి కనెక్ట్ అయ్యారు. చాలా సంతోషంగా ఉంది. Thank you చెల్లమ్మ. జై భీమ్ అన్న, జై ఇన్సాన్.
జై భీమన్న.
జై ఇన్సాన్.
మన ఈ స్టిక్కర్ని మీరు ఎక్కడో ఒక చోట కనిపించే చోట ఉన్నాను,
నేను మొబైల్ కట్టించుకుంటే ఎక్కడమైనా వస్తుంది, ఇంటికి కట్టించుకుంటే ఇంటికి వచ్చిన వాళ్ళకే తెలుస్తుంది.
<laughs> ఎక్కడైనా కనిపించే చోట నీట్గా యా ఈ స్విచ్ బోర్డ్ పైన పెట్టారు చెల్లె.
టీవీకి పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది.
<laughs> అదే బోర్డుకి డెకరేషన్ లాగా. Thank you Rajani. మాకు నలుగురు రజనీలు ఉన్నారు. మానుపాటి మల్లేష్ అన్న రజనీ అని మహబూబ్ నగరు, తర్వాత జనగామలో కొయ్యడ రజని, తర్వాత మా క్లాస్మేట్ ఒక ఆవిడ, ఇప్పుడు కొత్త చెల్లెలు. చెప్పండి చెల్లెమ్మ, మూఢనమ్మకాల నిర్మూలన సంఘంలో గాంధీ అన్న అటు అసోసియేట్ అయిన తర్వాత కలుగుతున్న ఇబ్బందులు ఏమిటి, సంతోషాలు ఏంటి?
ఇబ్బందులే ఎక్కువ వచ్చాయన్న. ఎందుకు ఇబ్బందులు ఎక్కువ వచ్చాయంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా వాళ్ళే ఫస్ట్ నమ్మడం మొదలు పెట్టలేదు.
దగ్గర
నమ్మకపోవడం, నువ్వు ఇలాగే మాట్లాడతావు, నువ్వు అలాగే మాట్లాడతావు అనేవారు. కానీ నేను తనని చిన్న చిన్నగా అర్థం చేసుకోవడం మొదలు పెట్టాను. అసలు విషయం ఏంటి, ఇది నిజమేనా, ఎందుకు ఇలా అంటే కొన్ని విషయాల వరకు.
ఇద్దరం వారనా?
ఇంకోటి మీ సాంగ్ ఒకటి ఈ మధ్య రిలీజ్ అయిందన్న, మూఢ నమ్మకాల నిర్మూలన. అందులో నాకు బాగా నచ్చిన 3 టాపిక్స్ అన్న. ఎందుకనంటే మన ముహూర్తాలు చూసి మ్యారేజ్ చేస్తే విడాకులు ఎందుకు అవుతున్నాయి, అది నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకు నచ్చిందని అంటే వాస్తవానికి ముహూర్తం ఇప్పుడు మనం అన్నట్టు 10:30కు ఒక ముహూర్తం, ఖచ్చితంగా ఆ టయానికే మెడలో తాళి పడుతుంది. వన్ ఇయరే కావట్లేదు విడాకులు చేసుకుంటున్నారు.
అవును.
అది ఎందుకు ఆలోచించట్లేదు అందరూ అనేది ఒకటి అనిపించింది. ఇంకొకటి తాయెత్తల గురించి అన్న. వాస్తవానికి తాయెత్తలు కడితే పోతాయని నమ్మకం ఇప్పటికీ చాలా మంది 90% అదే ఉన్నారు, ఇంకా నమ్ముతున్నారు. ఎడ్యుకేటెడ్స్ కూడా నమ్ముతున్నారన్న. ఇప్పుడు చర్చిలలో, గుళ్ళల్లో, మసీదులలో కూడా మానభంగాలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. అప్పుడు దేవుడు ఎందుకు కాపాడలేదు అనేది నాకు బాగా ఎదురైన క్వశ్చన్. తర్వాత వెహికల్స్ అన్న. వెహికల్స్ కొనంగానే మనం పూజలు, గుమ్మడికాయలు, టెంకాయలు కొట్టడం, నిమ్మకాయలు తొక్కియడం అన్నీ చేస్తాం. కానీ యాక్సిడెంట్ అయితే తప్పక ఎవరికి ఎప్పుడు ఎట్లా జరుగుతుందో తెలియదు. మొన్న రీసెంట్ కూడా ఒక వెహికల్ తీసుకున్నారు మాకు తెలిసిన వాళ్ళే. వాళ్ళు వెళ్ళే టైంలోనే 5 చనిపోయారు.
అయ్యయ్యో.
అట్లా ఎట్లా అనంటే ప్రతిదీ ఇట్లా జరుగుతుంది, ఇది నిజమే, మన నమ్మకమే మన మోసం చేస్తుంది, మనం నమ్మాల్సింది ఇది కాదు, మనిషిని మనిషి నమ్మాలి, మనిషికి విలువ ఇవ్వాలి ఫస్ట్ అనేది కొంచెం నాకు అనిపించింది అన్న. అప్పటి నుండి అంటే నేను పూర్తిగా దేన్ని డైవర్ట్ అయ్యానని చెప్పను, కానీ ఫస్ట్ నన్ను నేను మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నా. ఫస్ట్ నేను మారాలి, నేను మారిన తర్వాతే ఎదుటి వాళ్ళకి నేను చెప్పగలను.
సూపర్. అవును.
మేమిద్దరం అయితే మనుషులకి ఎక్కువ వాల్యూ ఇస్తామన్న, అంతే. మనుషుల్ని ఎక్కువ నమ్మాలనే కాన్సెప్ట్ మాలో ఉంది, అది ఏదైనా కానీ అనేది ఆలోచన.
సంతోషం.
తను వచ్చాకైతే చాలా హ్యాపీగా ఉంది. మా బాబు చిన్నవాడే కానీ బాగా మమ్మీ అన్ని ట్రాష్, దయ్యాలు, భూతాలు, చేతబళ్ళు అన్ని ట్రాష్ మమ్మీ అంటాడు.
మూఢనమ్మకాలు అంటాడు,
అన్ని మూడు నమ్మకాలు ట్రాష్, ఇవన్నీ ఏం లేవు డాడీ, నమ్మడు.
నమ్మడు.
అంత చిన్నవాడే.
అది చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత ఇంకోటి ఏంటంటే లాలు అట్లా వచ్చాయి.
లాల్ వచ్చాడు.
ఇంకోటి ఏంటంటే మాతో అసిస్ట్ అయిన వాళ్ళు ఇక్కడ వాళ్ళంతా ఇప్పుడు నాగరాజు కానీ కొంతమంది ఉన్నారు, వాళ్ళు
అతనికి మన యొక్క 2 వీడియోస్ చూపించాను అన్న. ఒకసారి మిమ్మల్ని కలవాలన్నారు, నేను నిన్న కలవలేకపోయాను అతన్ని, లేకపోతే నిన్న నాతో పాటు వచ్చేవాడే.
చాలా మంది అంటే అర్థం చేసుకోవడం మొదలు పెట్టారు. ఒకేసారి అనేది తొందరగా అర్థం కాదు, ఒకేసారి అర్థం అయితే అది వ్యర్థం అయిపోద్ది అనేది నా ఆలోచన.
మేము అయితే హ్యాపీ ఉన్నామన్న. కాకపోతే తిని ఎక్కడ మాట్లాడినా ఫస్ట్ కాంట్రవర్సీ అనే పదం ముందు వస్తుంది. అది చిన్న చిన్నగా అలవాటు అవుతుంది, వాళ్ళకు కూడా తెలుస్తుంది అన్న ఆలోచన అయితే ఉందన్న.
తర్వాత వాళ్ళే అంటారు, గాంధీని మాట్లాడే అన్ని నిజమేలే కానీ ఎందుకో ఒక్కోసారి మేము మాట్లాడేదా తప్ప అనే కోణంలో వాళ్ళు నెక్స్ట్ టైం మాట్లాడతారు నాతో.
యాక్సెప్ట్ చేయలేరు.
ఆ క్షణంలో నేను మాట్లాడేటప్పుడు యాక్సెప్ట్ చేయరు, తర్వాత ఆలోచించుకుంటారు, నిజమే అన్న నువ్వు మాట్లాడింది నిజమే అంటారు.
అంటే కుటుంబ జీవన విధానంలో కూడా మార్పు రావాలి. మన సంఘంలో చేరిన తర్వాత ముందున్న దానికి సమయం విషయంలో, కుటుంబ నిర్వహణ విషయంలో, ఆర్థికంగా ఎదిగే విషయంలో, వృధా ఖర్చులు తగ్గించడంలో, అనవసరమైన టెన్షన్లు పోగొట్టుకొని మానసిక ధైర్యం పొందడంలో మన సంఘ సభ్యులు, కార్యకర్తలు ముందుండాలి. అప్పుడే ఇందులో చేరడం ద్వారా నాకు కొంత ఎక్కువ బాధ్యత పెరిగిందని ఫీల్ అయితేనే ఉపయోగం. ఇందులో ఉంటూ భార్యను కొడుతూ, తిడుతూ, తాగుడు అలవాటు, చెడ్డ అలవాట్లు, దుబారా డబ్బులు దండగ చేసుకోవడం, ఇవన్నీ పిచ్చి పనులన్నీ చేశాక ఇందులో ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. సో ఆ రకమైన ఫీడ్బ్యాక్ కావాలి నాకు.
అంటే నన్ను గాంధీ గారు బాగా రెస్పెక్ట్ చేస్తారన్న. నేను ప్రతిదీ ఎక్కడున్నా తను నా వెంట కంపల్సరీ కనపడు, ఆ తెర వెనక కనిపించరు ఆయన. కానీ ఇటు మీతో జర్నీ స్టార్ట్ అయ్యాక ఆ ఫ్రీడమ్ నాకు ఇంకా 100% ఎక్కువ అయిపోయిందన్న. ఎందుకంటే కొంతమంది ఏదైనా ఇప్పుడు ఎవరైనా రిలేషన్ వచ్చినా ఏదైనా వర్క్ చేస్తే నామోషి ఫీల్ అవుతారు, అలా ఉండరు. ఎవరైనా వచ్చి వాళ్ళు నా కోసం ఏదైనా మాట్లాడాలనుకుంటే తను ఏం చేయాలో తను అదే చేసేస్తారు. నేను వచ్చేదాకా వెయిట్ చేయడం అలాంటివి ఉండదన్న. అది ఇప్పుడే కాదు, ఎక్కడ 1000 మంది కాదు 1,00,000 మంది ఉన్నా నేను చెప్పే మాట అయితే అది. తర్వాత ఇంకోటి, ఫ్రీడమ్ ఎందుకు ఎక్కువైంది అంటున్నానంటే ఎక్కువ ఫ్రీడమ్ ఇచ్చి ఎలా ఉండాలనేది నన్ను తను మొబిలైజ్ చేస్తున్నారు. నువ్వు ఇలా, నువ్వు స్టిల్ ఎట్లా అంటే ఇట్లా నిలబడాలి, ఎటువంటి ఆలోచనలకి ముందు తావివ్వకూడదు. మనం ఆలోచిస్తే మానసికంగా ఎలా అయిపోతాం. తను ఒకప్పుడు డల్ అయిపోయేవారు, కానీ తను చాలా స్ట్రాంగ్ ఉంటూ నన్ను ఈ కొన్ని విషయాల్లో ముందు గైడ్ చేయడం బాగా ఇది అనిపించింది అన్న.
సో అప్పుడప్పుడు మమ్మల్ని గుర్తు చేస్తూ ఉంటాడు అన్నట్టు.
నేనైతే ఎక్కువ గుర్తు చేస్తాను, ఆయన కాదు నేను ఎక్కువ గుర్తు చేస్తా. ఏదైనా టక్కున అనగానే ఏంది నరేష్ అన్న చెప్తారా ఇట్లా చేయమని, లేదు నరేష్ అన్న చేస్తారు అంటే ఏదైనా ఇక అక్కడ స్టాప్ అయిపోతుంది. కొన్ని మందుకి అంటే కొన్ని వ్యాధులకి మందులు అన్నట్టు కొన్ని విషయాలకి మీ మాట నాకు మెడిసిన్ లాగా
మెడిసిన్ అన్నమాట.
అంటే ఒకప్పుడు ఏదన్నా పొరపాటు చేస్తే బూచోడికి దయ్యం వస్తా
అనిపిస్తుంది.
ఎటైనా వెళ్ళేటప్పుడు హడావుడి చేసేస్తారు.
ఆ!
మేము అన్ని సర్దుకొని వస్తాం, అప్పుడు చెప్పేస్తాం నరేష్ అన్న కూల్గా ఉంటారు, అందులో ఉన్న వాళ్ళు కూడా కూల్గా ఉండాలి, అట్లా ఏదో ఒకటి చెప్తాండి.
హ్మ్. హ్మ్.
ఇక అప్పుడు స్టాప్ అయిపోద్ది. కానీ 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 అన్న అట్లా వృధా ఖర్చులు ఏం చేయరు.
నైస్. సంతోషం. హ్యాపీ. మరిప్పుడు మన మూఢనమ్మకాల నిర్మూలన సంఘం వల్ల మీ ఖర్చులేమైనా సేఫ్ అవుతున్నాయా? ఈ ఇతర ఖర్చులు, అనవసరమైన ఖర్చులుండేవా గతంలో? హ్మ్.
అంటే మా వారికి ఫస్ట్ ఇలాంటి విషయం కొరకు ప్లాట్ఫామ్ దొరకలేదన్న యాక్చువల్గా.
హ్మ్.
తను ఫస్ట్ నుండే ఎవరికి ఎక్కడ ఎట్లా పడితే ఎట్లా అది అవసరాన్ని బట్టి ఉండేవారు. మేము చర్చికి వెళ్తే వాస్తవంగా మమ్మల్ని చర్చికి తీసుకెళ్ళడానికి వచ్చేవారు, పంపించడానికి.
హ్మ్. హ్మ్.
మేము ఒక డిగ్బీ బ్యాంకులో డబ్బులు వేసేవాళ్ళం. ఎందుకనంటే మళ్ళీ క్రిస్మస్కి ఇదంతా చందా ఇయ్యాలి అని నేను మా బాబు అనుకునేవాళ్ళం.
హ్మ్.
కానీ ఈయన ఏం చేస్తారంటే ఆ చందా తీసుకొచ్చి బయట ఉంటారు కన్నా బెగ్గర్స్ పాపం, వాళ్ళకి ఇస్తారు.
ఆ! హ్మ్.
అదేంటి మేము అల్ల ఇద్దాం అనుకున్నాం కదా అని మేము అంటాం.
ఆ!
నేను మా బాబు అల్లేయాలి అల్లేయాలి ఉండిలే అంటే వెయ్యాలి చంద వెయ్యాలి దశం భాగం వేయాలని మేము అనుకుంటాం.
<laughs>
అక్కడ వేసే వాళ్ళు ఎవరు ఇక్కడ వాళ్ళకి ఇవ్వరు, మాకు ఎవరు ఇస్తారు అని వీళ్ళు ఎదురు చూస్తున్నారు.
హ్మ్.
ఏంటన్న వాంతులు అవుతున్నట్టుందా?
అలాంటి వాళ్ళకి మనమే ఇద్దాము
వాంతి అవుతుందా?
హ్మ్.
అని అది తీసుకొచ్చింది అక్కడ ఇవ్వడం మొదలు పెడతారన్న.
హ్మ్. నైస్.
అది బాగా నచ్చింది. అది వృధా ఖర్చు కాదు, ఎవరికి ఎవరికి ఇవ్వాలో వాళ్ళకే కరెక్ట్గా చెందింది అనేది నా ఒపీనియన్.
ఆ! హ్మ్.
టెంపుల్స్కి వాటికి వీటికి ఏమి ఇవ్వరన్న, ఇచ్చినా కానీ వాటికి ఉపయోగపడేలాగా ఇవ్వరు, అక్కడ వాళ్ళకి యూజ్ అయ్యేలాగా ఇస్తారు.
హ్మ్. వైజాగ్ మహాసభల గురించి ఏం జెప్పారు మీకు?
ఏం చెప్పారు అని అంటే పిల్లలు మనం అందరం వెళ్ళాల్సింది, పిల్లలు కూడా చాలా నేర్చుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. నేను చాలా ఎంజాయ్ చేశాను, నా బాల్యం గుర్తుకొచ్చింది,
హ్మ్.
హాస్టల్ గుర్తుకొచ్చింది.
హాస్టల్లో ఎలా ఉన్నానో అలా ఉన్నాను, నేను చాలా హ్యాపీగా ఫీల్
ఎవరి చేతి వాళ్ళు పట్టుకోవడం,
ఆ!
అయ్యాను అని అన్నారు.
క్యూలో నిల్చొని తినటం.
ఆ!
అక్కడ ఒక వస్తువు పెడితే కనీసం టెంపుల్లలో సీసీ కెమెరాలు ఉన్నాయి కానీ మన హాల్లో లేదు. అది వాడే వాళ్ళు వచ్చి తీసుకునేంత వరకు కూడా ఆ ఛార్జర్ కానీ ఆ మొబైల్ కానీ వాళ్ళు పెట్టి గుర్తున్నదని తీసుకుంటే తప్ప చేంజ్ అయిన ప్లేస్ కూడా లేదు.
ఎక్కడ పెట్టిన వస్తువు
ఆ!
అంత నీట్గా బాల్యం అంతా చిన్నప్పుడు దొంగతనాలు అనేటి అలవాటు ఉండవు కదా, అలాగే గుర్తొచ్చింది నాకు ఆ వైజాగ్ డేస్.
ఆ!
మీ దగ్గర నుండి తెచ్చిన అది బ్యాగ్ తెచ్చాక అన్నయ్య వస్తారు అన్నయ్య వస్తారు అంటే మేము ఊరికే అడిగేవాళ్ళం, ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు, ఏంది ఇది ఉందని మర్చిపోయారా ఏంటి అని నేను చాలా సార్లు అడిగాను.
హ్మ్. హ్మ్.
నాకు మార్నింగ్ చెప్పారు మీరు వస్తారు, నైట్ కూడా ఏం చెప్పలేదు.
యాక్చువల్లీ షెడ్యూల్‌లో ఈ ఇల్లు లేదు. ఒకటేమో అక్కడికొచ్చాము కార్యదర్శి వాళ్ళ ఇంటికి. ఈ బ్యాగు మనకు మర్చిపోయాము. రెండోది కలవాలి, మీ అందరిని కలిస్తేనే హ్యాపీగా ఉంటాము. ఒకరికొకరికి బాండ్ పెరుగుద్ది. ఫ్యామిలీ రిలేషన్‌గా మారతాం.
మిమ్మల్ని నేను ఒక ఎంత 8 నెలల ఇక్కడ కలిసాను ఖానాపూర్.
హ్మ్. ఆ!
ఫస్ట్ టైం మీతో కలిసి నేను మా వారిని నేనే మీకు ఫస్ట్ పరిచయం చేశాను.
ఆ! అవును.
అంబేద్కర్ జయంతి అది.
అంబేద్కర్ జయంతి లేదు రోడ్డు మీద ఉంది కదా
ఆ!
స్టాచ్యూ అప్పుడు ఓపెనింగ్ కాకుండా జయంతికి
స్టాచ్యూ,
అవునవునవును.
వచ్చారు కదా.
అవునవును.
అప్పుడు కలిసాను.
హ్మ్.
మొత్తం మీద అయితే మాకు దీన్ని ఏమంటారు? ఇది ఇందిరానగరా? ఇప్పుడు డైట్ కాలేజ్ ఒకటి ఉంటుంది కదా, నేను అక్కడికి వచ్చాను.
లోపలికి వెళ్ళాలి.
ఇక్కడ ఒక గురుకుల పాఠశాల కూడా ఉంటుంది ఆడపిల్లలు.
అవునవును.
ఇక్కడికి వచ్చాను. దీన్ని ఎల్బీ నగర్ అంటారా? ఎల్బి అంటే
లాల్ బహదూర్.
లాల్ బహదూర్ నగర్.
లాల్ బహదూర్.
మరి ప్రభుత్వ స్థలాలు ఇచ్చినప్పుడు ఏదో కమ్యూనిస్ట్ పేరు ప్రగతి నగరో చైతన్య నగరో ఉండాలి కానీ కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చింది.
ఆహా, ఈ కాలువ కట్ట ఇచ్చారు. ఈ కాలువ కట్ట మనకి మన పాలేరు నుంచి వచ్చే కాలువ ఇది. అది నాగార్జున సాగర్ది లాల్ బహదూర్కి వచ్చిన కాలువ ఇది.
ఆహా, ఓకే.
అదే పేరు దీనికి పెట్టారనమాట. ఇది గోపాలపురం. ఈ కాలువ కట్టుకుండే దాని వరకు ఎల్బీ నగర్ అని పెట్టారు.
సంతోషం, హ్యాపీ. మరి మీరైతే పూర్తి నాస్తికురాలు అయితేనే మాకు హ్యాపీ. సగం సగం నాస్తికురాలు అయితే మాకు సగం సగం.
సగం సగం అనేది ఏం లేదన్నా.
ఇప్పుడు మీరు వైద్య వృత్తిలో ఉన్నారు. ట్రీట్మెంట్కి వచ్చే వాళ్ళు భక్తులే ఉంటారు, మీరు భక్తులే ఉంటారు. మీరు మీ సర్వీస్ వల్ల వాళ్ళకి క్యూర్ చేస్తారు, దేవుడి దయ వల్ల క్యూర్ అయిందని వాళ్ళు నమ్ముతారు. ఓకే, ఎనీహౌ చాలా సంతోషం. జై భీమ్.
జై భీమా.
మిత్రులారా, ఇది రజనీ గాంధీ వారి కుటుంబంతో చిన్న పరిచయం. నేను మా మిస్సెస్ జాతీయ మహాసభల్లో మాట ఇచ్చాము. పాల్గొన్న 1000 మంది ఇళ్లకు మేమే స్వయంగా వస్తాము అని అక్కడ స్టేజ్ మీద చెప్పాము. చాలామంది సెల్ఫీ దిగుతా అంటే ఇక్కడ ఫోటో దిగొద్దు, మీ ఇంట్లో కలిసి దిగుదామని చెప్పాము. దాదాపు ఇప్పటివరకు ఈ 6 నెలల్లో ఒక 200 కుటుంబాలు అంటే 400 మందిని తిరిగి వాళ్ళ వాళ్ళ సొంత ప్రాంతాల్లో కలిసాము. వీలైనంత వరకు అందరినీ కలుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మన సంఘ సభ్యులు, నాయకులు అనవసరమైన ఖర్చులను తగ్గించాలని, డబ్బును పొదుపు చేస్తూ దాన్ని ఇన్వెస్ట్ చేయాలని, ఆర్థికంగా ఎదుగుతూ కుటుంబ నిర్వహణలో గొప్ప స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుతూ మమ్మల్ని వాళ్ళ ఇంటికి ఆహ్వానించిన గాంధీ రజనీల కుటుంబానికి ప్రత్యామ్నాయ సాంస్కృతిక ఉద్యమ వందనాలు.
ఇక్కడ కూర్చుంటాం ఫ్యాన్ ట్యాబ్లెట్ వేసుకుని కదా అదే అదే వస్తుంది. ఇప్పుడు అది వేసుకుని తింటే వాంతులు కావు. మళ్ళీ చేసుకున్నాక తిన్నాం అనుకో మళ్ళీ బయట.
జై భీమ్, జై ఇన్సాన్.
జై ఇన్సాన్.
మహిళలకి స్వేచ్ఛ, సమానత్వం ఇవ్వడం కోసం రాజ్యాంగం కట్టే ముందు కృషి చేసిన మహానుభావుల్లో గొప్పవాడు పెరియార్. పూలే దంపతులు సంఘ సంస్కరణకు పునాది వేస్తే పెరియారు ఆచరణాత్మకమైన మలుపుని ఇచ్చాడు పెరియారు. తర్వాత రాజ్యాంగం ద్వారా బాబాసాహెబు చట్టబద్ధత ఇచ్చాడు. మరి పెరియార్ని వీళ్ళ ఇంటికి ఇస్తున్నాము, వీళ్ళకి శుభాకాంక్షలు. పెరియార్ సినిమా చూపించావా చెల్లెలు?
చూపించాను.
చూసావా? ఏమి సినిమా ప్రత్యేకత ఏంటి?
అదే ఇందాక చెప్పా కన్నా, ఫ్రీడమ్ మెయిన్ అంటే నీకు ఎలా కంఫర్ట్గా ఉంటే అలా ఉండు అనేది ఈ సినిమా ద్వారా నాకు బాగా నేర్పించారు. నేను ఇలా ఉండు అలా ఉండు అని ఎవరితో పని లేదు, నేను చెప్తున్నాను అనేది నాకు ఇది బాగా అంత ఫ్రీడమ్ అనమాట, అందుకే చెప్తున్నా.
సూపర్ సూపర్. స్వేచ్ఛ ఒకరు ఇచ్చేది కాదు, అనుభవించాల్సిందే. మన స్వేచ్ఛ ఇతరులకి ఇబ్బంది కాకుండా ఉండాలి. చాలా చాలా సంతోషం. రజనీ గాంధీలకి సామాజిక ఉద్యమ అభినందనలు.
Thank you అన్న.
అంటే ఈ పట్టు చీరకి.
ఓకే.
Thank you.
Chenneshwararao వాళ్ళ చేను వద్ద సహజ సిద్ధంగా మొక్కజొన్న కంకుల్ని కాల్చుకొని తినడానికి వెళ్తా ఉన్నాము. బ్యాచ్తో పోతున్నాము. ఫస్ట్ మా క్వీన్ డాల్ మిల్కీ, తర్వాత మిల్కీ వాళ్ళ అత్త, ముందు తరం మిల్కీ ఆమె, అంతేనా? ఏ
వదినా బాగేనా?
ఎక్కడెక్కడ?
రండి తొందరగా, లేట్ చేస్తారు మీరు. బిల్డప్.
వెళ్ళమన్నావా డాడీ వాళ్ళని? వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోనీలేవే, ఎందుకంటే అమ్మ ఒకటే ఉంటుంది.
నీకేదో వస్తుంది అనుకుంటున్నా.
అమ్మమ్మ ఫోన్ చేసింది, మళ్ళీ చేయడానికి నా ఫోన్లో లేదు. అమ్మమ్మ.
అమ్మమ్మ నా ఫోన్లోకి వెళ్ళి మీ అమ్మమ్మకి అసలు వస్తున్నట్టు కూడా చెప్పలే.
అదే మరి.
మొన్న అడిగింది.
వస్తారా?
వచ్చేసాయా?
వచ్చేసాక ముదిరినాయి బాగా.
ముదిరిపోయాయా?
అవునన్నా.
50,000 తీసేయండి.
50,000.
1,00,000 రూపాయలు మిగులుతున్నాయా ఎకరానికి?
ఒక ఎకరానికి ఈ ఏడు కొంతమంది వేసిన విత్తనాలు అయితే అండి 60 క్వింటాలు, 45 అట్లా పండుతున్నాయి. మా ఇత్తనమే ఏ ఇత్తనం వేసారో ఏటో ఎంత పండుతుందని.
అంటే అందరూ రకాలు ఉంటాయి అన్నమాట. ఒక మంచి సీడ్ ఉందనుకో,
3 లక్షలు దాకా వస్తాయి.
ఎకరా 3 లక్షలు కానీ 1,50,000 తగ్గదు.
ఇవన్నీ చెప్పే అబ్బాయి కావాలడిగారు, మరి అమ్మాయి ఏ హైట్ ఉందని అడిగితే ఇంకో మా సుజ్జి కడితే మా బంధువులందరూ ఈమెనే కొలుచుకుంటారు తెలుసా?
బంధువులు కాదు, నీ పిల్లలు.
అందుకంటే ఈమె హైట్ లో మా కుటుంబం మొత్తానికి బ్రాండ్ అంబాసిడర్.
ఓకే.
మిత్రులారా, ఈరోజు ఖమ్మం జిల్లా, అంతేనా?
జొన్న రొట్టెలు ఇలా
ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలము లక్ష్మీపురం తండలో ఉన్నాను. మరి తమ్ముడు చెన్నకేశ్వర్ 2009లో 2009లో కాకతీయ యూనివర్సిటీ ఎన్ఎస్ఎస్ క్యాంపులో పరిచయం తమ్ముడు నాకు. 16 ఏళ్ళుగా మా స్నేహం కొనసాగుతుంది. ఆర్మీలో ఉద్యోగం చేశాడు, మా ఇంటికి చాలాసార్లు వచ్చాడు, మన కార్యక్రమాల్లో పాల్గొన్నాడు. తనకు తోడుగా పెట్టుకొని నేను ఈ జిల్లాలో దాదాపు ఒక 100 కార్యక్రమాలు చేశాము. ఆర్మీ ఉద్యోగం వదిలేసి ఇప్పుడు ఓ 4-6 ఎకరాల వ్యవసాయం చేస్తూ, తమ్ముడిని పిహెచ్డి చదివిస్తూ, చెల్లెల్ని కూడా పై చదువులు చదివిస్తూ ఇంటిని నడిపిస్తూ ఉన్నాడు. అందువల్ల మన ఉద్యమానికి ఎక్కువ యాక్టివ్గా లేడు ఈ మధ్య. మరి చెల్లె పెళ్ళి చేయాలా, తమ్ముడికి పెళ్ళి అయిపోయింది. చెల్లి మరి నేనైతే మన ఉద్యమంలోనే అబ్బాయిని చూస్తా.
ఓకే, చూడండి.
ఓకేనా? మన గవర్నమెంట్ ఉద్యోగం ఉండదు, నీకంటే డబుల్ సంపాదించే వ్యక్తిని చూస్తా.
సరే.
హైట్ కొంచెం తక్కువైనా పర్వాలేదు. హైట్ నీకంటే కొంచెం వదినెత్తు ఉండేటట్టు చూస్తా.
లేదు.
ఒక ఇంచు, ఒక ఇంచు ఓకేనా?
లేదు లేదు.
అన్న ఎవరెస్ట్. సో ఈరోజు ఈ దారిలో మా అత్తగారి ఇంటికి వెళ్తూ జ్ఞాన గృహ సందర్శనలో భాగంగా తమ్ముడి వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. చాలా సంతోషం. జై భీమ్. మాకు జొన్న రొట్టెలు ఏవి ఇచ్చారా?
తీసుకుపోతే
నాకు ఇది తీయమ్మా, ఒకటి, ఒక్కటైతే సరిపోద్ది.
అంటే స్టిఫ్ గా ఉన్నాయి ఎందుకు ఇట్లా?
సో
తర్వాత మెత్తగా అవుతాయి.
తర్వాత మెత్తగా అవుతాయి.
కావు.
కావా? ఇంకా గట్టిగా అవుతాయి.
గట్టిగా ఉంటాయి.
Super, thank you. అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. జై హింద్ సార్.
బంద్ చేయాలా?
జై హింద్ సార్.
ఇది చూడండి అందరు, ఇటు చూసి నవ్వండి. ఇది చూడండి, ఇది చూడండి, ఇది చూడండి.
కేకు తిననోళ్ళు నవ్వండి, తినేటోళ్ళు ఏడవండి.
ఇటు చూడండి కాస్త, ఇటు చూసి నవ్వండి.
ప్రపంచ పోరాట దినోత్సవాన్ని వీళ్ళు కేకుల దినోత్సవంగా చేసారు. జై భీమ్, జై ఇన్సాన్. మిత్రులారా, ఈరోజు ఖమ్మం జిల్లా కార్యవర్గ సమావేశం జిల్లా ప్రధాన కార్యదర్శి నరసింహారావు అన్న వాళ్ళ ఇంట్లో ఉన్నాము. మరి అధ్యక్షురాలు ప్రీతికి, మా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు విజయన్నకి, ఈ ఖమ్మం జిల్లా ఉద్యమకారులందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. త్వరలోనే మీ అందరికీ మార్చి 23 భగత్ సింగ్ వర్ధంతి ఎక్కడో మీ అందరికీ తెలియజేస్తాం. ఖమ్మం జిల్లాలో ఉన్న వాళ్ళందరూ పాల్గొనాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. జై ఇన్సాన్, ఎంఎన్ఎస్ జిందాబాద్, జిందాబాద్.